అనుమానము పెద్ద రోగము, జాగ్రత్తగా వినండి. అనుమానము పెద్ద రోగము, చాలా పెద్ద రోగము. ప్రేమణ దోమ బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మీరు కాస్త నిద్రపోతున్నారు కాబట్టి ఒక స్టోరీ చెప్తాను. వెనకటి కాలంలో ఎక్కువ శాతం ఏంటంటే ఇప్పుడు లాగా వాహనాలు లేవు కాబట్టి ఈ అడవుల్లో, ఈ అడవి అంటే అడవి కాదు కానీ ఇప్పుడు ఉన్నటువంటి రోడ్ల సదుపాయం లేదు. ఎందుకంటే ఆ చెట్ల మధ్యలో ఇంత మనిషి నడిచేంత తొవ్వు ఉంటుంది, దాంట్లో వెళ్ళేవాళ్ళు మనుషులు. కాబట్టి ఒక వ్యక్తి ఒక మేక పిల్లను భుజం మీద వేసుకొని, మేకను భుజం మీద వేసుకొని వెళ్తా ఉన్నాడు. ఒంటరిగా వెళ్తా ఉన్నాడు. ఒంటరిగా వెళ్తున్నటువంటి సమయంలో ముగ్గురు దొంగలు అక్కడికి వచ్చారు. ఎంతమంది? ముగ్గురు దొంగలు. ఆ మేకను చూడగానే వాళ్ళకు తినాలనిపించింది. అబ్బాయి, ఈరోజు మనకు పంట పండిందిరా, వాడిని ఎలాగైనా కొట్టి వాడిని బాది ఆ మేక పిల్లని తెచ్చుకొని మనం కోసుకొని వండుకొని పండగ చేసుకుందాం అనుకున్నారు. దాంట్లో ఒకడు అన్నాడు, ఒరే, మరి దొంగలుగా మన వృత్తి ఏమున్నా మోసం చేసి దోసుకోవడం, వాళ్ళను కొట్టడం, చితగొట్టడం ఇదంతా మామూలే. అయితే ఈ రోజున ఒక చక్కటి రీతిలో దోసుకుందాం వాణ్ణి కొట్టొద్దు, తిట్టొద్దు, కానీ మేకపిల్లను దోసుకోవాలి. మరి ఎలా చేద్దామంటే ఒకడు ఒక ఉపాయం చెప్పాడు. అందరూ ఓకే అనుకున్నారు. ఆయన అలా వెళ్తూ ఉంటే ఈ ముగ్గురులో ఒకడు ఆయనకు ఎదురుగా వచ్చి, ఏం స్వామి ఎక్కడికి వెళ్తున్నావు? ఊరికి వెళ్తున్నానయ్యా. రైట్. ఏం మరి ఈ భుజం మీద కుక్క పిల్లని ఎత్తుకొని తీసుకెళ్తున్నావు అన్నాడు. కుక్క పిల్ల కాదయ్యా, ఇది మేకపిల్ల. ఏం మాట్లాడుతున్నావయ్యా, అంత చక్కగా కనబడతా ఉన్నది కుక్క పిల్లను, నువ్వు కుక్కను భుజం మీద వేసుకొని పోతూ మేకపిల్లను అబద్ధం చెప్తావా? ఛీ, కుక్కకు మేకకు తేడా తెలియదు పా అని వీడు అట్లా సైలెంట్గా వెళ్ళిపోయాడు. వీడిని ఎత్తుక్కుంటూ, నిజంగా నా భుజం మీద ఉన్నది మేకపిల్లనా లేక కుక్క పిల్లనా? మేకపిల్లనే చూస్తున్నాడు. మరి ఎందుకు వానికి తేడా కనిపించింది? అర్థం కాలే. కొంచెం ముందుకెళ్ళాక రెండో వాడు వచ్చాడు. రెండో వాడు వచ్చి, ఏమయ్యా అంత పెద్ద గుర్రాన్ని నువ్వు భుజం మీద మోసుకొని వెళ్తా ఉన్నావు, గుర్రం ఎక్కిపోవచ్చు కదా, గుర్రం మీద మనిషి ఎక్కిపోవాలి కానీ నీ మీద గుర్రం ఎక్కడం ఏంటి? నువ్వేమో గుర్రాన్ని మోసుకొని వెళ్తున్నావు, ఏం విచిత్రం, ఏమన్నా మెంటల్గానే ఎక్కిందేమి నీకు అన్నాడు. మరే గుర్రం కాదయ్యా, ఇది మేక. మేకనా? ఏం పిచ్చోనిలాగున్నావే, నన్నే పిచ్చోని చేస్తున్నావా అన్నాడు వాడు. మొత్తం ఇదేమైపోయిందంటే వాడు వెళ్ళిపోయాడు. ఇక ఈయన నెత్తి గీకున్నాడు, చూస్తున్నాడు మేకనే, చూస్తున్నాడు కానీ మేకనే. కానీ ఒకడేమో కుక్క అన్నాడు, ఒకడేమో గుర్రం అన్నాడు. మూడో వాడు వచ్చాడు. మూడో వాడు వచ్చి అంటున్నాడు, ఏమయ్యా ఏం గాడిదను మోసుకెళ్తున్నావు నువ్వు? ఏం గాడిదను మోసుకెళ్తున్నావు నువ్వు? గాడిద మీద ఎక్కిపోవచ్చు కదా, దాన్ని మోసుకెళ్ళడం ఏంటయ్యా నువ్వు అంటే, ఇది గాడిద కాదయ్యా మేక అంటే, నన్ను పిచ్చోని చేస్తావే, నాకు తెలీదా గాడిదేదో మేకదో ఈ కుక్కేదో నాకు తెలీదు అనుకుంటున్నావా, పిచ్చోనిలాగా ఉన్నావు నువ్వు అనేసి వాడు మళ్ళీ సైలెన్స్గా అలా పక్కకి వెళ్ళిపోయాడు. వీనికి డౌట్ వచ్చింది, అరే ఒకడంటేనేమో వాడే పిచ్చోడు అనుకోవచ్చు, ఇద్దరంటేనేమో సరే ఏమని అనుకోవచ్చు, ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు, అరే ఒకడికేమో కుక్కలాగా కనబడింది, ఒకనికేమో గుర్రంలాగా కనబడింది, ఒకనికేమో గాడిదలాగా కనబడింది. అంటే నిజంగా అసలు నేను ఎత్తుకున్నది నాకైతే మరి నాకేంటి మేకలాగా కనబడుతుంది, ఇదేదో మాయదారిది ఉన్నట్టుంది, ఇదేదో దయ్యం ఉన్నట్టుంది బాబోయ్ అనేసి టపేలన దాన్ని దించి పరారైపోయినాడు వాడు. వాడు వారిపోగానే వీళ్ళందరూ వచ్చి ముగ్గురు, చూసారా మన ప్లాన్ ఎలా వర్కౌట్ అయిందో అని తీసుకుపోయి కోసుకొని తిని పండగ చేసుకున్నారు. మన దగ్గర వీళ్ళు ఏం పెట్టారు? అనుమానం పెట్టారు. అనుమానం వలన ఉన్నదాన్ని వదిలిపెట్టిపోయాడు వాడు. చూసారా అనుమానం ఎంత భయంకరమో. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం, ఇది నిజమా అంటే నిజమే, మా దేవుడు చెప్పాడు ఇలా. ఇది నిజమా? అవునా, అలా చెప్పాడా? అవ్వకు ఒక పెద్ద డౌట్ క్రియేట్ చేశాడు, అనుమానము రోగాన్ని తీసుకొచ్చారు.
Audio Jungle.